మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను మీ కొరకు రేయి మొదటి జామునే సిద్ధపరచుటకు ఆ త్రియేక దేవుడు నాకు ఇస్తున్న ఈ గొప్ప తరుణాన్ని బట్టి మొదట దేవునికి, తదుపరి లైక్స్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకును నా హృదయపూర్వక శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల ఎదుట మనము ధ్యానం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథము 13వ అధ్యాయము 5వ చరణాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 13వ అధ్యాయం 5వ వచనం. యెహోవా దినమున ఇశ్రాయేలీయులు యుద్ధమందు స్థిరముగా నిలుచున్నట్లు మీరు గోడలలోనున్న బీటల దగ్గర నిలువరు, ప్రాకారమును దిట్టపరచరు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ప్రధాన యాజకుడిగా పిలువబడుతున్న ఈ యెహెజ్కేలు తన యొక్క దేవుని సందేశాన్ని ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఒక యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో గెలవాలి అని ప్రతి దేశము, ప్రతి కుటుంబము, ప్రతి ప్రాంతము, ప్రతి జాతి కోరుకుంటుంది. ఇక్కడ జరిగే యుద్ధమునకు ఇశ్రాయేలీలు స్థిరంగా నిలబడాలి అని అనుకుంటే ఈ యుద్ధంలో గెలుపు ఎలా వస్తుందయ్యా అంటే ఇక్కడ స్పష్టంగా రాస్తూ అంటాడు, గోడలలోనున్న బీటల దగ్గర నిలుచోవాలి. గోడలకు బీటలు ఉన్నాయంట. శత్రువులు ఆ ప్రాకారము దాటి రాకుండా నిమిత్తము, ఆ సందులు గోడల మధ్యలో ఉన్న సందుల్లో నుంచి రాకుండా నిమిత్తము అడ్డగించేవాడు, ఆపగలిగేవాడు, గోడల దగ్గర నిలవగలిగిన వారుగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. సేమ్ ఇదే తరుణంగా ఆపోజిట్ డైరెక్షన్లో మరొక మాట కూడా మనం చదువుతాం. ఇదే యెహెజ్కేలు గ్రంథము 22వ అధ్యాయం 30వ వచనంలో, యెహెజ్కేలు గ్రంథము 22వ అధ్యాయము 30వ వచనం, దేశము పాడు చేయకుండునట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒకడైనను కనబడలేదు. చూడండి, ఇక్కడ కూడా మళ్ళీ దేవుడు వెతుకుతున్నాడు, దేశము పాడవకుండునట్లు. ఎందుకు గోడల దగ్గర, సందుల దగ్గర, బండల దగ్గర నిలబడాలి అంటే బద్దలైన సందులలో నిలుచుండుటకు తగిన వాడు ఉంటే దేశము పాడు కాదు.
ఎందుకు నిలవాలి అంటే దేశము పాడు కాకుండానట్లు. ఒక జాతి పాడు అవ్వకుండా ఉండాలి అంటే, ఒక ప్రాంతము పాడవకుండా ఉండాలి అంటే ఒకడు కావాలి. వాడు ప్రార్థిస్తాడా? ఆ యొక్క ప్రాకారము దగ్గర నిలవబడి పోరాడుతాడా? చూడండి, ఒక పోరాటాన్ని మీకు చూపిస్తాను. 127వ కీర్తన, 127వ కీర్తన 5వ చరణం చదువుతున్నాను. ఇది 4, 5 చదివితే బాగుంటుంది. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణము వంటి వారు, వారితో తమ అంబుల పొది నింపుకునివాడు ధన్యుడు. అట్టివాడు సిగ్గుపడక గుమ్మములలో తన విరోధులతో వాదించెదరు. యవన కాలమందు పుట్టిన బిడ్డలు గుమ్మము దగ్గర విరోధితో పోరాడతారు. మన బిడ్డలను పోరాటి వీరులుగా మనం మలచాలి. మొదటి పేతురు 4:1లో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు ధరించుకుని ఆయుధాలుగా నిలబడండి. తిమోతి పత్రికలో మనము సైనికుల వలె నిలబడాలి. దేవుని యొక్క పోరాటంలో మనం నిలవవలసిన వారమై ఉన్నామని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు గోడ బీటులలోను బండ సందులలోను నిలిచేవాడు ఒకడు ఉండాలి. ఎందుకు? దేశము పాడవకుండునట్లు. ఈరోజు నీ దేశము పాడవకుండానట్లు నువ్వు నిలుస్తున్నావా? నీ ప్రాంతము పాడవకుండానట్లు నిలుస్తున్నావా? నీ కుటుంబం పాడవకుండా, సాతాను నీ గృహాల్లో ప్రవేశించకుండా, సాతాను నీ ఇంటిలోనికి ప్రవేశించకుండా, నీ కుటుంబంలో ప్రవేశించకుండా, నీ కుటుంబం నాశనం కాకుండా. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే ప్రజలు అన్నారు భక్తులు. కాబట్టి దేశం అంటే మరెవరో కాదు, మన కుటుంబమే, మన ప్రాంతమే, మన వాడే, మన వీధే, మన జిల్లానే, మన యొక్క రాష్ట్రమే, మన దేశమే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థించేవాడుగా నిలుస్తావో, కన్నీరు కార్చేవాడుగా నిలుస్తావో ప్రభు కొరకు, దేశము పాడవకుండా ఒకసారి మోషే నిలబడ్డాడు. చూడండి, బైబిల్ సెలవిస్తుంది. కీర్తనా గ్రంథము 106వ కీర్తన 23వ చరణం. అప్పుడు ఆయన, నేను వారిని నశింపచేసెదనని అనెను. అయితే ఆయన వారిని నశింపకుండునట్లు ఆయన కోపము చల్లార్చుటకు ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. మనకి నిర్గమకాండం 32వ అధ్యాయం తెలుసు. మోషే సీనాయి కొండ మీద ఉంటాడు.
కింద అహరోను అతని జనులు ఉంటారు. ఈ జనులైన వారు మోషే ఏమాయనని చెప్పి అహరోనుతో మాట్లాడి బంగారపు దూడను తయారు చేసుకుని ముక్కు కొమ్ములతో ఇదిగో ఇదే యెహోవా అని చెప్పి తిని తాగి తందనాలు ఆడుతూ సుఖిస్తుండగా దేవుడు కోపము ప్రజల మీదకి వచ్చింది. ఆ మాట దేవుడే మోషేకి చెప్పినప్పుడు మోషే కోపపడి కిందకి దిగి వచ్చి రాతి పలకలతో ఆ దూడను బద్దలు కొట్టి యెహోవా పక్షం ఉన్నవాడు ఎవరని చెప్పి లేవీల చేత 3000 మందిని హతం చేస్తారు. దేవుడు అంటాడు, మోషే నువ్వు తప్పుకుంటే ఈ ఇశ్రాయేలు ప్రజల మీదకి నా కోపం వస్తుంది అంటే మోషే యెహోవా సన్నిధిలో అడ్డుపడ్డాడు. అవసరమైతే నా పేరైన జీవగ్రంథంలోంచి తీసేయండి, కానీ నీ ప్రజలు మీరు ముట్టవద్దు. ఒకవేళ ఇక్కడ చంపేస్తే తీసుకొచ్చి ఇక్కడ చంపేశాడు అని అంటారయ్యా, నింద నీకు వస్తుంది. కోపం చల్లార్చుకో. ఎందుకు నిలబడాలి అంటే ఒకటి, దేశము పాడవకుండా ఉండాలి. రెండు, కోపాన్ని చల్లార్చేవారుగా ఉండాలి. దేవుని కోపము ప్రజల మీదకి రాకుండా నిమిత్తం మనము ఆ బండ సీదుల్లో కానీ గోడ బీటుల్లో కానీ నిలబడవలసిన వారమై ఉన్నాం. 99వ కీర్తన మనం చదువుకుంటే ఒక చక్కని మాట ఉంటుంది. 6వ వచనంలో, ఆయన యాజకులలో మోషే అహరోను ఉండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను, వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చారు. చూసారా, యాజకులలో మోషే అహరోను ఉంటే ప్రార్థనా జీవితం సమూయేలు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆనాడు భక్తులు అడ్డుపడ్డారు, గోడ బీటుల్లో అడ్డుపడ్డారు, బండ సందుల్లో అడ్డుపడ్డారు. మరి ఈరోజు దేవుని కోపాన్ని చల్లార్చేవారు ఎవరు? పెంచేవారు ఎక్కువయ్యారు తప్ప. ప్రభు కొరకు ప్రార్థన చేసేవారు ఎవరు? అందరూ సోదు మాటలు చెప్పేవారే తప్ప. మీరు చేయండి మీరు చేయండి అంటున్నారే కానీ నేను చేస్తాను, దేశాన్ని కాపాడుతాను, ప్రజలకు నేను అడ్డుగా ఉంటాను, దేవుని యొక్క కోపాన్ని చల్లారుస్తాను, దేశం పాడు కాకుండా చేస్తాననేవారు ఈరోజు కరువు అయిపోయినట్లుగా మనం చూస్తున్నాం.
Bucky throat Navarambu Navaru.
యెషయా గ్రంథము 58వ అధ్యాయము, యెషయా గ్రంథము 58వ అధ్యాయం 12వ వచనం, పూర్వకాలము నుండి పాడైన స్థలములను నీ జనులు కట్టెదురు, అనేక తరముల కిందట పాడైన పునాదులను నీవు మరలా కట్టెదువు,
Navarambu Navaru.
విరగబడిన దానిని బాగు చేయవాడు అనియు దేశములో నివసించినట్లుగా త్రోవలు స్థిరపరచువాడు నీ అని నీకు పేరు పెట్టబడును. మనము నిలబడితేనంట దేవుడు మళ్ళీ తిరిగి కట్టిస్తాడు, మళ్ళీ బాగు చేస్తాడు, స్థిరపరుస్తాడు అనే మాటలు మనం చూస్తాం. నిలిచేవాడు ఉంటే దేవుడు బాగు చేస్తాడు, నిలిచేవాడు ఉంటే దేవుడు మరలా కడతాడు, నిలిచేవాడు ఉంటే దేవుడు దాన్ని స్థిరపరుస్తాడు. చూసారా ఎంత గొప్ప ఆశీర్వాదం. అందుకనే బైబిల్ చెప్తుంది, బండ సందుల్లో నిలుస్తావో గోడ బీటులో నిలుస్తావో ప్రభువా నేను నిలబడతాను. మనందరికీ నెహెమ్యా గ్రంథం తెలుసు.
ప్రాకారము కట్టాలని నెహెమ్యా స్థిరపడుతున్నప్పుడు టోబియా సన్బటులు రాత్రికాలం మందు వచ్చి ఆ గోడలను బద్దలు కొట్టి ఆ కట్టిన నిర్మాణమును పడగొట్టేస్తూ ఉంటే బైబిల్ చెప్తుంది నెహెమ్యా గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనములో, నేను ఇంకనూ గుమ్మములను తలుపులను నిలపక ముందుగానే దానిలో బీటులు లేకుండా సంపూర్ణముగా గోడను కట్టి ఉండగా సన్బటులు టోబియులు అరేబియుడైన గెషేమును మా శత్రువులలో మిగిలిన వారును విని సన్బటులను గోషేమునకు నాకు ఏదో హాని చేయుటకు ఆలోచించెను. చూసారా, హాని చేసేవారు ఉన్నారు, శత్రువులు ఉన్నారు. అపవాది హాని చేయడానికి ఉన్నప్పుడు ఈ యొక్క నెహెమ్యా ప్రజల సహాయము తీసుకొని ఒక చేతితో నిర్మాణము, మరొక చేతితో ఖడ్గము పట్టుకొని దేవుని కొరకు ప్రాకారము కట్టినట్లుగా మనం చూస్తున్నాం. యెరూషలేమును ప్రాకారం ఎంత గట్టిగా కట్టాడో, 53 రోజుల యొక్క కట్టబడిన ఆ ప్రాకారము, లేదా 52, 53 ఈ యొక్క ప్రాకారమును కట్టినట్లుగా మన జీవితంలో కూడా పాడైపోతున్న ప్రాకారము, పడగొట్టబడుతున్న ప్రాకారము కట్టబడే అనుభవంలోనికి మనం రావాల్సిన వారమే ఉన్నామని బైబిల్ తెలియజేస్తుంది. బండ సందులలో నిలబడేవాడిగా, గోడ బీటుల్లో నిలబడేవాడిగా నేను ఉండాలి ప్రభువా. ఈ ప్రాంతముల కొరకు నువ్వు నన్ను కావలి, ఇశ్రాయేలు కొరకు కావలివాడిగా నేను నిన్ను నియమించానని చెప్పిన దేవుడు యెహెజ్కేలు గ్రంథములో మనల్ని కూడా దేవుడు నియమిస్తుండగా, ప్రభు నేను బండ సందులో నిలబడతానంటావు, గోడ బీటులో నిలబడతానంటావు, దేశము పాడు కాకుండా, నాశనాన్ని పాత్రులు లోపలికి ప్రవేశించకుండా పోరాడేవాడిగా నేను ఉంటాను ప్రభువా అని నీవు చెప్పగలిగినాడు దైవాశీర్వాదములు, దైవ దీవెనలు మనం పొందుకోగలుగుతాం. అటు కృప నిన్ను నన్ను నశింపకు చేయకుండానట్లు కల్వరిలో ప్రాణం పెట్టిన ప్రభు యేసునాథుని యొక్క దీవెన ఆశీర్వాదములు మనం పొందుకున్నట్లు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. విన్న వాక్యం ప్రకారం బండ సందుల్లోనూ గోడ బీటుల్లోనూ నిలబడేవారుగాను, దేశమును పాడు కాకుండా చూడగలిగేవారుగాను మమ్మల్ని స్థిరపరచమని, ఏ ఆటంకములు వచ్చిన అవలీలగా దాటుకుని పోయే కృప దయచేయమని యేసునామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు సదా రాకడ పర్యంతము తోడే ఉండును కాక. ఆమేన్. అందరికీ మరణాత.